త్వరలోనే పరీక్షలకు హాజరయ్యే విద్యార్ధులంతా నేత్ర సంరక్షణ పట్ల తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఎల్వీ ప్రసాద్ కంటి ఆసుపత్రి వైద్యురాలు డాక్టర్ అల్లూరి హిమబిందు అన్నారు. మంగళవారం ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ ఎక్కువసేపు చదివే విద్యార్థులంతా ముందుగా నేత్ర వైద్యునిచే కంటి పరీక్షలు చేయించుకోవాలని, ఏసీలకు ఎదురుగా ఉండరాదని, గాలి వెలుతురు ఉండే విధంగా చూసుకోవాలన్నారు. విద్యార్థులు చదివే సమయంలో ఒత్తిడి లేకుండా చూసుకోవాలన్నారు. విద్యార్థుల నేత్ర సంరక్షణకు కృషి చేయాల్సిన అవసరం ఉందన్నారు.
నా పేరు డాక్టర్ హిమబిందు అల్లూరి. నేను ఎల్వి ప్రసాద్ ఐ హాస్పిటల్లో పనిచేస్తున్నాను ఆఫ్థమాలజిస్ట్గా. మనందరికీ తెలిసినట్టుగా ఇప్పుడు నెక్స్ట్ వచ్చే నెల నుంచి చిన్నపిల్లలందరికీ ఎగ్జామ్స్ ఉంటాయి. సో ఎగ్జామ్స్ టైంలో ఎక్కువసేపు చదవాల్సి ఉంటుంది. సో ఇలాంటి టైంలోని వాళ్ళకి స్టడీ ప్రాసెస్ ఈజీగా ఉండేలాగా కొన్ని సేఫ్టీ మెజర్స్ తీసుకోవచ్చు. అన్నిటికన్నా ముందుగా ఏంటంటే ఒక I examination అన్నది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే వాళ్ళ గ్లాసెస్ ఏమన్నా ఉంటే అందులో నంబర్ ఏమన్నా చేంజ్ అయిందా లేదా, లేకపోతే ఏమన్నా వేరేమన్నా ఐ ప్రాబ్లమ్స్ ఉన్నాయో లేదో చెక్ చేయడానికి హెల్ప్ అవుతుంది. ఇలా చేయడం వల్ల ఏంటంటే వాళ్ళు ఎక్కువసేపు చదివినా కూడా కంటి మీద ఒత్తిడి పడకుండా ఉండేలాగా మనం చూసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ట్వంటీ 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 రూల్ అని ఒకటి ఉంటుంది. ఇందులో ఏంటంటే ప్రతి ట్వంటీ మినిట్స్లోనే అట్లీస్ట్ ఒక ట్వంటీ సెకండ్స్ బ్రేక్ తీసుకొని ఒక ట్వంటీ ఫీట్ దూరంలో చూడాల్సి ఉంటుంది. ఇలా చేయడం వల్ల ఏంటంటే నియర్ నుంచి డిస్టెన్స్కి ఫోకస్ బ్రేక్ అవ్వడం వల్ల I muscles కొంచెం రిలాక్స్ అవుతాయి. సో డిస్కంఫర్ట్ అన్నది కొంచెం తగ్గుతుంది. ఇంకొకటి ఏంటంటే డిజిటల్ గ్యాడ్జెట్స్ అన్నవి తక్కువ, ఎంత తక్కువ కుదిరితే అంత తక్కువ యూస్ చేసుకోవాలి. కంప్లీట్గా అవాయిడ్ చేయడం అన్నది కుదరకపోవచ్చు, బట్ కుదిరినంత వరకు తక్కువగా యూస్ చేయాలి. అండ్ ఒకవేళ వాడాల్సి వచ్చినా లార్జర్ స్క్రీన్స్ యూస్ చేయాలి. అండ్ కంటి హైట్లో ఉండేలాగా చూసుకోవాలి. అండ్ బ్రైట్నెస్ అవి కూడా కొంచెం కంఫర్టబుల్గా ఉండేలాగా అడ్జస్ట్ చేసుకోవాలి. అండ్ కుదిరితే స్క్రీన్ ప్రొటెక్టర్స్ అన్నవి యూజ్ చేయడం చాలా మంచిది, ఎందుకంటే వాటి నుంచి వచ్చే గ్లేర్ అవి కూడా కొంచెం తగ్గుతుంది అనమాట. ఇంకొకటి ఏంటంటే కూర్చొని చదివేటప్పుడు పోస్చర్ అన్నది చాలా ఇంపార్టెంట్. బ్యాక్ స్ట్రైట్గా ఉంటూ స్ట్రైట్గా కూర్చొని చదవడం అన్నది చాలా ఇంపార్టెంట్. దీనివల్ల నడుము నొప్పి కానీ మెడ నొప్పి కానీ ఫ్యూచర్లో రాకుండా ఉండేలాగా చూసుకోవచ్చు. ఇంకొకటి కూర్చొని చదివే ప్లేస్ అది కూడా చాలా ఇంపార్టెంట్. వెంటిలేషన్ అది బాగా ఉండి లైటింగ్ అది బాగా ఉండేలాగా చూసుకోవాలి. డైరెక్ట్గా ఏసీ ముందు కానీ కూలర్ ముందు కానీ ఫ్యాన్ ముందు కానీ కూర్చొని చదవడం అన్నది చేయకూడదు, ఎందుకంటే దీనివల్ల డ్రైనెస్ ఎక్కువ అవుతుంది, కంఫర్టబుల్గా కూడా ఉండదు వాళ్ళకి. ఫిజికల్ యాక్టివిటీ అండ్ ప్రాపర్గా నిద్రపోవడం అన్నది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఎగ్జామ్స్కి ఎక్కువసేపు చదవాలి కదా, ఫిజికల్ యాక్టివిటీని స్కిప్ చేయడం లాంటివి చేయకూడదు. ఎందుకంటే అట్లీస్ట్ ఒక వన్ అవర్ అన్న ఫిజికల్ యాక్టివిటీ వాళ్ళకి రొటీన్ ఉండాలి. అండ్ స్లీప్ కూడా హెల్దీ ప్యాటర్న్ ఉండాలి. దీనివల్ల ఏంటంటే ఓవరాల్ వెల్ బీయింగ్ బాగుంటుంది. అండ్ వాళ్ళ రిలాక్సేషన్ బాగుండడం వల్ల చదువుకునే కొంచెం సేపు అన్నా వాళ్ళు చాలా కాన్సన్ట్రేటెడ్గా చదువుకుంటారు. మెయిన్ ఇంపార్టెంట్ వచ్చేసి హైడ్రేషన్.
కరెక్ట్గా వాటర్ తాగడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎగ్జామ్స్ టైంలో ఎక్కువసేపు కూర్చుంటూ వాళ్ళు వాటర్ తాగడం ఏమన్నా మర్చిపోతే డీహైడ్రేషన్ అన్నది చాలా త్వరగా వచ్చేస్తుంది. అండ్ డీహైడ్రేషన్ వల్ల ఎక్కువగా అలసిపోవడం అండ్ మైగ్రేన్ లాంటి హెడేక్స్ రావడం లాంటివి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో ఈ అన్ని టిప్స్ యూస్ చేసుకుంటూ పేరెంట్స్, టీచర్స్, ఆఫ్థమాలజిస్ట్ అందరూ కలిసికట్టుగా వాళ్ళకి ఒక సపోర్టివ్ ఎన్వైర్న్మెంట్ క్రియేట్ చేసి వాళ్ళకి ఎమోషనల్గా మేమున్నాము అన్న ఒక ధైర్యం చెప్పినప్పుడు వాళ్ళు బెటర్గా చదువుకోగలుగుతారు. ఈ స్ట్రెస్ఫుల్ పీరియడ్లో చక్కగా ఎగ్జామ్స్ చదువుకొని బాగా ఎగ్జామ్స్ రాస్తారు.